ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. శ్రీమద్భాగవతం ద్వితీయ స్కంధం మూడవ అధ్యాయం. నిన్నటి రోజున రెండవ అధ్యాయంలో భగవంతుని చేరుటకు యోగి పురుషుని వర్ణన, వేదాలలో చెప్పబడు సనాతన మార్గము, జనన మరణాలనే వాటిలో కూరుకుపోయిన సంసార జీవులకు కళ్యాణకారి అయిన భక్తి మార్గం గురించి విన్నాం కదా. ఇక ఈరోజు అభీష్ట ఫలసిద్ధికి ఉపాయాల వర్ణన విందాం. పరీక్షిత్తు మహారాజుతో శ్రీ శుకదేవుడు చెప్తున్నాడు. ఓ రాజా, నువ్వు అడిగిన విషయాన్ని నీకు వర్ణించాను. మరణం ఆసన్నమైన మనుషులు ఎవరైతే ఉన్నారో వారితో బుద్ధిమంతులు శ్రీహరి భగవానుడి కీర్తిని వినాలి, కీర్తన చెయ్యాలి. ఇది శ్రేష్టం. అయితే అనేక కర్మల ఫలప్రాప్తికి అన్యదేవతల పూజ కూడా చెయ్యాలి. బ్రహ్మతేజాన్ని తెలుసుకోవటానికి బ్రహ్మదేవుడి పూజ చెయ్యాలి. ఇంద్రియాల తృప్తికి ఇంద్రుడిని పూజించాలి. సంతాన వృద్ధి కోసం దక్ష ప్రజాపతుల పూజ చెయ్యాలి. ధనం కోరేవారు దుర్గాదేవిని కొలవాలి. తమ తేజస్సును ఎక్కువ చేసుకోవాలని అనుకునేవారు అగ్నిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి. ఐశ్వర్యం కోరుకునేవారు వసువులను పూజించాలి. బలవంతుడైన మనుషుడు తన వీరత్వం పెంచుకునేందుకు పదకొండు మంది రుద్రులను కొలవాలి. అన్నం మొదలైన భక్ష్యాల మీద ఆసక్తి ఉన్నవాడు అదితిని పూజించాలి. స్వర్గం చేరుకోవాలనుకునేవారు ఆదిత్యులను పూజించాలి. రాజ్యాన్ని కాంక్షించేవారు విశ్వదేవతల్లో ప్రసన్నం చేసుకోవాలి. దేశ దేశాంతరాలలో ఉన్న ప్రజలను వశం చేసుకోవడం కోసం సాధ్యులు అనేక దేవతల పూజలు చేయాలి. ఆయువును పెంచుకోవాలంటే అశ్వనీ కుమారుల పూజ చేయాలి. పుష్టిగా ఉండాలనుకునేవాడు పృథ్వీ పూజ చేయాలి. తన ప్రతిష్టను వృద్ధి చేసుకోవాలనుకునేవాడు భూమి, స్వర్గాది దేవతలను ఉపాసించాలి. సౌందర్య రూపం కావాలనుకుంటే గంధర్వుల పూజ చేయాలి. భోగాలు కావాలనుకునేవాడు అప్సరసలను పూజించాలి. అందరికీ స్వామిని కావాలనుకునేవాడు పరమేష్ఠి అనే ఈశ్వరుడిని అర్చించాలి. యశస్సు పొందాలనుకునేవాడు యజ్ఞ భగవానుని పూజించాలి. తన ధనాగారాన్ని అధికమైన ధనంతో నింపాలనుకునేవాడు వరుణ కుబేరులను ప్రసన్నులను చేసుకోవాలి. ఇంకా విద్యని కాంక్షించేవాడు శ్రీ మహాదేవుడి పూజ చేయాలి. స్త్రీ పురుషులు పరస్పరం ప్రీతిగా ఉండాలంటే పార్వతీదేవిని పూజించాలి.
ధర్మాన్ని వృద్ధి చేసుకోవాలనుకునేవారు ఉత్తమమైన శ్లోకాలతో భగవంతుణ్ణి కీర్తించాలి. సంతాన వృద్ధికి పితృదేవతలను పూజించాలి. రక్షణ కావాలనుకుంటే యజ్ఞాలను పూజించాలి. బలవంతులు కావాలనుకునేవారు మరుద్గణాల పూజ చేయాలి. రాజ్యం కావాలనుకుంటే మనుషుల పూజ చేయాలి, అంటే తన ప్రజల పూజ చేయాలి. శత్రునాశనం కోరుకునేవారు నిష్కృతిని, మృత్యువుని పూజించాలి. స్త్రీతో సుఖించాలనుకునేవారు చంద్రుని పూజించాలి. వైరాగ్యం కోరుకునేవారు పరమపురుషుడైనటువంటి భగవంతుడిని ఉపాసించాలి. ఏదైనా వస్తువు కానీ లేదా సంపూర్ణ వస్తువులు కానీ కావాలనుకునేవారు, ఇంకా మోక్షాన్ని ఆకాంక్షించేవారు తీవ్రమైన భక్తి అనే యోగంతో పరమపురుషుడైనటువంటి శ్రీ విష్ణు భగవానుణ్ణి కొలవాలి. ఏ కథని వింటే రాగద్వేషాలు పోయి జ్ఞానం ఉత్పన్నమవుతుందో మరియు ప్రసన్నమైన మనసు కారణంగా అన్ని విషయాల నుంచి వైరాగ్యం సిద్ధిస్తుందో, ఇంకా మోక్షాన్ని పొందడానికి సమ్మతమైన మార్గంగా ఉన్న భక్తి యోగం ద్వారా అందుకొనగలమో అటువంటి భగవానుడి ప్రీతికరమైన కథను వినాలని ఏ మనిషి ఆశించడు. శ్రీ శుకదేవుడు పరీక్షిత్తు మహారాజుకి చెప్తున్న ఈ కథని వర్ణిస్తూ ఉన్న సూతుడిని శౌనకుడు, ఓ సూతుడా, పరీక్షిత్తు మహారాజు ఈ కథ విని శ్రీ శుకదేవుడిని ఇంకా ఏమి అడిగాడో మాకందరికీ వివరంగా చెప్పండి. ఎక్కడైతే శ్రీ శుకదేవుడి వంటి వక్త, పరీక్షిత్తు వంటి శ్రోత ఉంటారో అటువంటి చోట శ్రీహరి భగవానుడి పవిత్ర కథ చెప్పబడితే అది నిశ్చయంగా అనంత ఫలదాయకం. ఎంతో భాగ్యవంతుడైన పరీక్షిత్తు చిన్నతనంలో మిగతా బాలురతో కలిసి ఆడుతున్నప్పుడు శ్రీకృష్ణుడు బాల్యంలో చూపిన క్రీడలను కూడా ఆడేవాడుట. అంతేకాకుండా వ్యాసపుత్రుడైనటువంటి శ్రీ శుకదేవుడు కూడా విష్ణుపరాయణుడు. అటువంటి సాధువుల సమాగమంలో శ్రీహరి యొక్క ఉదారమైన చరిత్ర మాత్రమే పాడబడుతుంది కదా. శ్రీ సూర్యనారాయణుడు నిత్యం ఉదయించి అస్తమించి మనుషుల ఆయువుని హరిస్తూ ఉంటాడు. భగవంతుడి కథ లేకుండా ఎన్ని క్షణాలు వ్యర్థమైతే అంత ఆయువు తగ్గిపోతుంది. దీని గురించి ఒక దృష్టాంతం చెప్తాను. వృక్షాలు కూడా తింటాయి కదా, అంటే నీరు పీల్చి భూమిలోని సారాన్ని తింటాయి. మృగాలు శ్వాస పీలుస్తాయి కదా, కొన్ని మలిన పదార్థాలు భక్షిస్తాయి కదా. వీటిలాగే భగవంతుడి కథ వినని మనుషుడి జీవితం కూడా వ్యర్థమయ్యి ఆ పశువుల జీవితంలాగానే అవుతుంది. ఏ మనిషి చెవులలోకి ఆ భగవంతుడి స్తుతి వెళ్ళదో అది పాము బిలంతో సమానం. ఎవరి నోటి నుంచి పరమేశ్వరుడి మాట వినబడదో ఆ నాలిక కప్ప నాలికతో సమానం కదా. పట్టు వస్త్రాలు ధరించి బంగారు కిరీటం పెట్టుకున్న రాజు తన శిరస్సుని భగవానుడి ముందర ఉంచకపోతే ఆ మస్తకం ఆ శరీరానికి కేవలం భారం మాత్రమే.
సుందరమైన బంగారు కంకణాలతో అలంకృతమైన చేతులు ఆ విష్ణు భగవానుడి ముందర జోడించకపోతే అవి మృతుడి చేతులతో సమానం కదా. ఏ కన్నులతో భగవంతుణ్ణి మహాపురుషులని చూడవో అవి ఎందుకు? ఎవరి కాళ్ళు భగవంతుడి క్షేత్రాలకు వెళ్ళవో అవి చెట్లతో సమానం కావా? పరమాత్ముడి ప్రశంస విని ఏ హృదయం పులకించదో ఆ హృదయం రాతితో సమానం కాదా? అలా భగవంతుడి కథ విని హృదయం పులకించి నేత్రాలు ద్రవిస్తాయి, ఇంకా శరీరం జలధరిస్తుంది కూడా. ఓ సూతుడా, భగవద్భక్తులలో నువ్వు ప్రధానమైన వాడివి. మా మనస్సుకి అనుకూలమైన భగవంతుడి కథలను నువ్వు చెప్తావు. అందుకని ఆత్మవిద్యల నిపుణుడు అయిన శ్రీ శుకదేవుడిని పరీక్షిత్తు చాలా ప్రశంసనీయమైన ప్రశ్నలు అడిగాడు. శుకదేవుడు ఆయనకి ఏం చెప్పాడో దయచేసి మాకు వర్ణన చెయ్యి. శ్రీమద్భాగవతంలో ద్వితీయ స్కంధంలో ఇది మూడవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మనం మన మోహనవాణి ద్వారా శ్రీమద్భాగవతంలో రెండో స్కంధంలో నాలుగో అధ్యాయమైనటువంటి శ్రీ శుకదేవుడి మంగళాచరణం కథ విందాం. శ్రోతలకి ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.